ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 28వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 28వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు ఏ కార్యక్రమం చేసినా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఉద్యోగాల్లో వాళ్ళకి వాళ్ళ యొక్క పనితనాన్ని, వాళ్ళ యొక్క ఉద్యోగ సామర్థ్యాన్ని గుర్తించి ప్రభుత్వం వాళ్ళకి మంచి అవార్డులు కానీ, రివార్డులు కానీ, లేకపోతే వాళ్ళని గౌరవించడం కానీ, లేకపోతే వాళ్ళకి ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక సంబంధమైన విషయాలన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా వాళ్ళకి చాలా వరకు వెసులుబాటు ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆదాయం విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఆదాయం మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా పెరిగి ఖచ్చితంగా మీకు సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఆదాయం డెఫినెట్గా పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా సాహసోపేతంగా చేస్తారు, ధైర్యయుతంగా చేస్తారు. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ధైర్యంగా చేయటం వల్ల, ధైర్యంగా పనులన్నీ కూడా చేయటం వల్ల మీకు ఆశాజనకమైన ఫలితాన్ని మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. మీరు చేస్తున్న కృషి ఫలిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు వివాహం కాకపోతే ఆ వివాహం మీరు వివాహ సంబంధాలకు వెతుకుతూ ఉంటే మీకు ఖచ్చితంగా మంచి సంబంధం కుదురుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది ఈ రోజున. అందువల్ల వివాహం కాని వాళ్ళు మీరు ఇవాళ కనుక వివాహ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మంచి సంబంధాలు కుదురుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు కలగడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు ఏ విధంగా చూసుకున్నా సరే మీకు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడిచిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉండి మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. కుటుంబ సభ్యులతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున విలువైన ఆభరణాలు కానీ, విలువైన వస్తువులు కానీ మీరు సేకరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం కూడా మీకు చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ద్రవ్య లాభం కలుగుతుంది, వస్త్రలాభం కలుగుతుంది. ఏ కార్యక్రమాన్నైనా సరే మీరు అత్యంత ధైర్యంగా మీరు ఈ రోజున పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు ఇష్టమైన వారితో ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడుపుతారు. ఇష్టమైన వ్యక్తులతో చాలా సంతోషంగా, హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ రోజున కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చాలా హ్యాపీగా, సంతోషంగా ఈరోజు మీరు మంచి సానుకూలమైన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున ఆశాజనకమైన ఫలితాలను పొందుతారు, శుభ ఫలితాలను పొందుతారు. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల వాళ్ళు చదువులో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆశించిన ఫలితాలు పొంది విద్యలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ధైర్యంతో చేసే మీరు ఏ కార్యక్రమం అయినా సరే ఖచ్చితంగా సంపూర్ణమైన ఫలితాలను ఇస్తుంది, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు కుటుంబ వాతావరణం కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, అలాగే ఆదాయపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఈరోజు గడపడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళతో ఈ రోజున హ్యాపీగా, సంతోషంగా గడుపుతారు. అలాగే నచ్చిన వస్తువులను బహుమానాలుగా పొందుతారు. అలాగే నచ్చిన ఆభరణాలు కూడా వాళ్ళు సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
మొత్తమే చూస్తే ఈ రాశి వాళ్ళకి మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, లేకపోతే ఇతరత్ర ఎలాంటి ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఆదాయం మాత్రం ఖచ్చితంగా పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు మీ ఆదాయంతో మీ కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు, సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడిచిపోతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణం చెయ్యండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. శివ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజంతా కూడా మీరు కనుక జపిస్తే చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీకు వీలుంటే ఖచ్చితంగా శివాలయంలో ఖచ్చితంగా ప్రదక్షిణలు చేయండి. శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేయండి. శివునికి దీపారాధన వెలిగించండి. దానివల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు దగ్గరలో ఏదైనా మేధో దక్షిణామూర్తి వారి ఆలయం ఉంటే మేధో దక్షిణామూర్తి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. ఖచ్చితంగా కూడా మీకు స్వామివారి యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభించి మీకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం నేను చెప్పిన విధి విధానాలన్నీ పాటించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.